ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. దేవుడు మరొకసారి మనకు ఈ అవకాశం ఇచ్చినాడు. ఆయన ఉన్నతమైన ఉపదేశం వినుటకు, మన జీవితాలు సరి చేసుకున్నకు ఈ యొక్క వేళలో మనకు తన వాక్యాన్ని మన ముందుకు తీసుకొచ్చినందుకు దేవునికి ఎంతో మనం రుణపడి ఉన్నాం. ఈ యొక్క వాక్యం విని మన జీవితాలు సరి చేసుకునే వారుగా మనం అందరూ ఉండుటకు దేవుని సహాయం కోరాలి. మనం ఈరోజు ధ్యానించబోయే వాక్యం అనారోగ్యం వారికి, అంటే మనం లోకంలో రోగం ఉన్నవారు డాక్టర్ని మనం సంప్రదించడం చాలా చూస్తాం. ఈ లోకంలో శరీరానుసారమైన రోగములు మనకు చాలా వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మనము రోగం కావాల్సిన ట్రీట్మెంట్ మనం చేయించుకోవడం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి అంటే శరీర సంబంధమైన రోగంను బాగు చేయడమే కాక ఆత్మకున్న రోగంని బాగు చేయడానికి ప్రభు వచ్చినట్టు మనము చూస్తాం. ఈరోజు మనము మన ఆత్మకున్న అనారోగ్యాన్ని దేవుడు బాగుపరచాలని, బాగు చేయాలని వచ్చి ఉన్నాడు. ఈరోజు మనం వాక్యభాగాన్ని మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 12వ వాక్యం. అక్కడ రాయబడిన వాక్యం ఏంటంటే, ఆయన ఆ మాట విని రోగులకి కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు అని చెప్పడం మనం చూస్తాం. ఇది మత్తయి సువార్త 9వ అధ్యాయము 12వ వాక్యం. అంటే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే అనారోగ్యం ఉన్నారో వారికి మాత్రమే వైద్యుడు అవసరమని చెప్తున్నాడు. దేవుడు ఈ లోకానికి నీతిమంతులను పిలువరాలేదు, కానీ పాపులనే పిలువచ్చితినని వాక్యంలో చెప్పడం మనం వింటాం. పాపులమైన మనల్ని, చెదిరిపోతున్న మనల్ని దేవుడు రక్షించుటకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అంటే మన పాపం సంబంధమైన మన జీవితాలు జీవిస్తూ దేవునికి ఎంతో దూరంగా ఉన్న మనల్ని దేవుని సమీపంగా చేయుటకు ఈ లోకానికి ప్రభు వచ్చినట్లు మనం చూస్తాం. ఇది మనకు అర్థం కానికే మీతో రెండు సందర్భంలో మీ ముందు తీసుకొస్తున్నాను. ఒకటి, దానికంటే ముందుగా మనకు హృదయమును అనే ఒక స్వభావమునకు కలిగి ఉన్న రోగం ఏంటనేది మనం తెలుసుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వాక్యంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇక్కడ యెషయా ప్రవక్తతో యిర్మీయా గ్రంథంలో చెప్పబడిన వాక్యం ఏంటంటే, హృదయమునకు ఒక రోగం ఉందని, అది మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవ్వడు అని ప్రశ్నిస్తున్నాడు. అంటే మన స్వభావమునకు, మన హృదయమునకు ఉన్న రోగమును ఎవ్వరు కూడా దాన్ని గ్రహించలేరు అనేది వాక్యం సెలవిస్తుంది. మన శరీరానుసారమైనది ఏ చిన్న జబ్బు కానీ ఏ రోగమైనా ఈ లోకానుసారమైన వైద్యులు గుర్తించగలరు. కానీ మన ఆత్మకు ఉన్న రోగాన్ని, మన స్వభావమునకు ఉన్న రోగాన్ని ఎవ్వరు కూడా గుర్తుపట్టలేరు. ఎందుకంటే దాన్ని ధ్యానించడము, దాని మీద ఆలోచించేవారు కూడా తక్కువ. అంటే మనము ఏదైనా జబ్బు వచ్చిందనుకో, జబ్బుకు సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకొని త్వరగా దాన్ని మానుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం చేసిన తప్పులు కానీ పాపములు మానటకు కానీ మనం ఎవ్వరం కూడా దాన్ని ప్రయత్నం కానీ ఆలోచించం. అందులోనే మనము రెండు పాపములకు సంబంధించిన వారిని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మొదటగా మనము యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ సమరయ స్త్రీ అని ఒక ఆమెను మనం చూస్తాం. ఆమె అప్పటికి ఆమె 5 మంది పెనిమిటిలతో పాటు ఆమె జీవించింది. ఇప్పుడున్నవాడు 6వ వాడు, కానీ వివాహం చేసుకోలేదు. అలాంటి జీవితాన్ని జీవిస్తూ సమాజంలో ఆమెకంటూ మంచి పేరును కోల్పోయి ఆమె ఎవరు లేని సమయంలో వచ్చి నీళ్ళు చేదుకోవడం కూడా ఎవ్వరు లేని టైంలో వచ్చి నీళ్లు చేదుకోవడం అంటే అలాంటి పాప జీవితాన్ని జీవిస్తున్న సమరయ స్త్రీకి ప్రభు ఆమెను తన మార్చాలని చెప్పేసి ప్రభు అక్కడ నిల్చొని అక్కడ కూర్చున్నట్టు మనం చూస్తాం. ఆ స్త్రీ నీళ్లు చేదుకోనికి వచ్చినప్పుడు దేవుడు చెప్పిన మాటలు విని ఆమె ఎందుకైతే వచ్చిందో నీళ్లు చేదుకోవడానికి ఆ కుండను వదిలిపెట్టి ఊరు మధ్యలోకి వెళ్ళి ప్రభును గూర్చిన వార్త ఆమె చెప్పడం మనం చూస్తాం. అంటే ఎవరికైతే ఆమె భయపడిందో, కనిపించకుండా ఆమె ముఖంలో కప్పుకుందో అలాంటి వారి ముందుకెళ్ళి ప్రభును గురించి వాక్యము సువార్త చెప్పడం మనం చూస్తాం. అలాంటి సువార్త చెప్పడం ద్వారా ఆ గ్రామస్తులందరూ విశ్వాసం ఉంచరని మన వాక్యంలో చూస్తాం. అంటే ఈ యొక్క స్త్రీ అప్పటికి 5 మంది వివాహం చేసుకుంది. ఇప్పుడు ఉన్నవాడు సహజీవనం చేస్తున్న వ్యక్తి ఇంకా వివాహము చేసుకోలేదు. అంటే ఆమె జీవితము ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నదో మనం చాలా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి జీవితాన్ని మనము మన మన మధ్యలో ఇలాంటి బలహీనతలు, ఇలాంటి రోగం కలిగిన వారు మనము ఉన్నాము కాబట్టి ఈ యొక్క స్త్రీని మనము ఆధారం చేసుకొని స్త్రీని సందర్శించిన ప్రభు ఈరోజు మనల్ని కూడా దేవుడు సందర్శిస్తున్నాడు. మన జీవితాన్ని కూడా ప్రభు మార్చాలనుకుంటున్నాడు. మనం ఈ లోకంలో మనల్ని ఎవ్వరు కూడా మనను అంటే చేసిన తప్పును బట్టి మనం హేళన చేస్తుండొచ్చు, కానీ ప్రభు ఎంత మాత్రం మనం హేళన చేయవాడు కాదు. మన బలహీనతను ఎరిగి మనకు బాగు చేయవాడు, మన రోగమును నయం చేయవాడు. కాబట్టి దేవుడు మనకు అవసరమే ఉన్నాడు. ఇలాగనే మరొక రోగం కోసం, మరొక వ్యక్తి కోసం మనం మాట్లాడుకుందాం. లూకా సువార్తలో 19వ అధ్యాయంలో మొదటి నుంచి మనం చూసినట్లయితే పొట్టివాడైన జక్కయ్య అక్కడ మనం చూస్తాం. ఈయన సుంకపు గుత్తదారుడు, పన్నును వసూలు చేసేవాడు. ఈయన అందరి దృష్టిలో ఈయన ఏంటంటే ఒక పాపిగా పేరు పొందిన వ్యక్తి. అందరి నుంచి బలవంతంగా అక్రమంగా డబ్బులు వసూలు చేస్తూ వారిని బాధపెట్టిన వాడిగా మనం పొట్టివాడైన జక్కయ్య కోసం మనం వింటాం. అలాంటి వ్యక్తి దేవుని కోసం విని దేవుడు ఎవరో అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో ఆయన కోసం విన్నది చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రభు అన్నీ తెలిసిన దేవుడు ఆయన డైరెక్ట్ వెళ్ళి, జక్కయ్య ఈరోజు నీ ఇంట నేను ఉండవలసి ఉన్నదని జక్కయ్యని పిలవడము, ఆయన సంతోషంతో తన ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ మనం వింటాము ఒక వాక్యం ఏంటంటే, ఈయనేంది పాపైన మనిషి ఏదో బస్సు వెళ్తున్నాడని అందరూ అనుకోవడం మనం చూస్తాం. అంటే జక్కయ్య యొక్క సాక్ష్యం ఎలాగుంది అంటే ఈయన పాపి అని అందరూ ఈయనకు ముద్ర వేసినారు. కానీ ప్రభు మాత్రము అలాంటి ముద్ర మనకెప్పుడూ వేయడు. ఎందుకంటే ఆరోగ్యం గల వారికి ఎవరు అవసరం లేదంటే వైద్యుడు అవసరం లేదు. మన పాపల కొరకే ప్రభు వచ్చినట్టు మనం చూస్తాం. కాబట్టి దేవుడు ఈ యొక్క జక్కయ్య యొద్దకు వచ్చినప్పుడు జక్కయ్య తనంత తాను తన జీవితాన్ని దేవుని ముందు ఒప్పుకున్నట్టు మనం చూస్తాం. తన ఆస్తిలో సగ భాగము బీదలకు ఇచ్చుచున్నానని, ఎవరి దగ్గర అన్యాయంగా ఒకటిని తీసుకుంటే ఒకటి బదులుగా నాలుగు చెల్లిస్తానని ప్రభు ముందు ఒప్పుకున్నాడు మనం చూస్తాం. అప్పుడు ప్రభు చెప్తున్న మాట, ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఇంటికి రక్షణ వచ్చినది. ఈ యొక్క ఇద్దరి యొక్క జీవితాలు మనం చూస్తే వీరు ఒక్కొక్క దాంట్లో వాళ్ళు బానిసగా ఒక పాపానికి వారు లొంగిపోయినట్టు మనం చూస్తున్నాం. స్త్రీ తన ఒక ఈ లోకంలో శరీరాశ మీద ఆమె లోబడినట్టు, తనకి ఎంతో అంటే కాలము వేచించిందని మనం చూస్తాం. అంటే శరీర కోరికలు తీసుకోవాలని, శరీర కోరికల మీద ఆమె ఆసక్తి కలిగి ఉందన్నది మనకు అర్థమవుతుంది. అదే పొట్టివాడైన జక్కయ్య డబ్బును సంపాదించుకోవాలి, అది ఎలాగైనా సంపాదించుకోవాలి, ఏ విధంగా సంపాదించుకోవాలని ఆశ కలిగిన వ్యక్తి ఈ పొట్టివాడైన జక్కయ్య. ఈ రెండు కూడా పాప సంబంధమైనవి, ఈయనకు పాపం అనే పేరు ఉంది. కాబట్టి ప్రభు వీళ్ళిద్దరినీ ఆ రెండింటి నుంచి విడిపించారు.
కాబట్టి మనకు పాపము చాలా ప్రమాదమైనది. మన శరీరానికి ఏ రోగము ఉండినను అంత ప్రమాదము కాదు, కానీ మనకు ఆత్మకు రోగం ఉన్నట్టయితే చాలా ప్రమాదం. మనకు దానికి ఉదాహరణగా బైబిల్లో యజమానుడు ధనవంతుడు ఉన్నారు, దరిద్రుడైన లాజర్ ఉన్నారు. ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, మంచి ఆరోగ్యం ఉంది, బలం ఉంది, ఆహారం ఉంది, మంచి వస్త్రాలు ఉన్నాయి, రాజగృహంలో ఉంటున్నాడు. కానీ దారిద్రుడైన లాజర్కి ఉండడానికి నివాసము లేదు, వేసుకునే బట్టలు లేవు, తినకే భోజనం కూడా లేదు, సరిగ్గా ఆరోగ్యం కూడా లేదు. కానీ ఆత్మకు ఎలాంటి రోగం లేదు. శరీరానికి రోగం ఉంది కానీ ఆత్మకు ఎలాంటి రోగం లేదు. వారు చనిపోయినప్పుడు ఇద్దరు ఒకరు అబ్రహాం రొమ్మునకు కొనుపబడ్డారు. కాబట్టి మనం వీరి నుంచి ఏం నేర్చుకుంటాము అంటే, ఈ లోకంలో మనము పాపము లేకుండా జీవించడమే గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం. మనము శరీరంలో ఎలాంటి రోగము లేనను అది మనకు ప్రమాదము కాదు. ఎందుకంటే ఈ లోకంలో మనం మరణించినప్పుడు ప్రతివారు కొందరు ముందు వెనుక మరణిస్తాము. కానీ మనము ప్రభులో మనం జీవించాలంటే ఈ లోకంలో మనకు ఆత్మకు ఎలాంటి రోగం ఉండకున్నట్లు చూసుకోవాలి. మనమందరము కూడా ఈ రెండే కాకు మనం ఎన్నో బలహీనత కలిగి ఉంటాం. మనము గలతీయులకు రాసిన పత్రికలో శరీరకాలంలో అక్కడ రాయబడి ఉన్నాయి. ఆ శరీరకార్యములు మనలో ఉన్నవి. ప్రతి మనిషిలో ఒకే బలహీనతలు ఉండవు, వేరు వేరు బలహీనతలు మనకు ఉన్నప్పుడు ఆ బలహీనత మనకు తెలుసు. కాబట్టి ఆ బలహీనత మన ప్రభు యొద్ద మనం వేడుకున్నట్లయితే ప్రభు మనకు ఖచ్చితంగా సహాయము చేయగలడు. మనకు ప్రభు పరమ వైద్యుడిగా ఉన్నాడు. మన రోగమైన మనల్ని బాగు చేసి వీరిని మార్చినట్టుగా మనల్ని కూడా మార్చగలడు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.